సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: మాకు సంబంధించిన భూమిపై మేము కర్లపాలెం తహసీల్దార్ వారి కార్యాలయం నుండి ఆర్టీఐ చట్టంతో పొందిన వివరాల ప్రకారం పేరలి గ్రామం తాలూకు సర్వే నెంబర్ 637/2లో 50 సెంట్లు మరియు 742/4లో 80 సెంట్లు, రెండు నెంబర్ల తాలూకు మొత్తం 1 ఎకరా 30 సెంట్లు భూమి మాగాణి భూమికి యజమానులమై ఉన్నాము. ఓ వ్యక్తి కర్లపాలెం తహసీల్దార్ వారి కార్యాలయంలో తప్పుడు పట్టాదారు పాసు పుస్తకములు సృష్టించినాడు. గతములో ఉన్న పట్టాదారు పాసు పుస్తకమును కార్యాలయంలో రిటర్న్ చేసి ఆ వంకతో వారి పేర్లు ఎక్కించుకొని పట్టాదారు పాసు పుస్తకము నెంబర్ 511056/129గా పొంది వేరొక వ్యక్తులకు 3976/2013గా రిజిస్టర్ చేసి ఉన్నాడు. కావున తమరు మా వద్ద ఉన్న పత్రాలన్నింటినీ పరిశీలించి డాక్యుమెంట్ నెంబర్ 3972/2013ను రద్దుపరచవలసినదిగా ప్రార్థన. ఇట్లు తమ విధేయురాలు కాగిత సులోచనమ్మ, కర్లపాలెం మండలం, పేరలి గ్రామ నివాసి. ఈ అర్జీ నేరుగా గౌరవనీయులైన బాపట్ల సబ్ రిజిస్ట్రార్ వారికి అందజేసినది. జై హింద్.